ఇంత జుట్టు ఊడిపోతే కానీ మనకి జ్ఞానోదయం కాలేదండి. అందుకనే నేను ఒక నిర్ణయం అయితే తీసుకొని హెర్బల్ ఆయిల్ అయితే తయారు చేశానండి. మన జుట్టుకి దృఢత్వాన్ని కలుగజేసే ఆయిల్ని అయితే సామాన్లన్నీ తీసుకొని ఆయిల్ని అయితే తయారు చేశాను. ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోతాం, వచ్చేసేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఏంది ఈరోజు అంతా ఇంత సెటప్ పెట్టేసుకున్నామని మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ఏం చేస్తున్నానో చెప్తానండి మీకు. ముందు ఒక చిన్న స్టోరీ అయితే చెప్తా. ఫ్రెండ్స్, మా పాప అయితే ఇంటర్ చదువుతుంది కదా. మా పాపకి బాగా మైగ్రేన్ తలనొప్పి అయితే వచ్చిందండి. అది ఇంకా లైఫ్ లాంగ్ ఉంటుందంట. కాకపోతే వచ్చినప్పుడు అంతా కొంచెం బాధపడతా ఉండాలన్నమాట. సరే హాస్పిటల్లో చూపిస్తున్నాను, టాబ్లెట్లు అంతా వాడుతున్నాం, కానీ జుట్టు మాత్రం చాలా ఊడిపోతుందండి. నేను ఎప్పుడు కూడా అంత సిన్సియర్గా శ్రద్ధ పెట్టి జుట్టుని పట్టించుకున్నది అయితే ఏం లేదండి. ఎందుకంటే జుట్టు బాగానే ఉంది కదా, ఎందుకు మరి తక్కువగా ఉంటే చేయించలేనని ఉద్దేశంతో ఉండేదాన్ని అనమాట. అయితే నాకైతే బాగానే ఉందండి, మా పాపకు మాత్రం బాగా ఊడిపోతుంది. ఎంత ఊడిపోతుంది అనేది కూడా నేను చూపిస్తానండి. ఫ్రెండ్స్, జుట్టు చూపిస్తాను కదా, చూడండి. చూసారా ఎంత జుట్టు? ఎందుకు భద్రంగా దాచిపెట్టుకున్నామని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే పల్లెటూరు వాళ్ళం కాబట్టి వెంట్రుకలు వేసుకుంటామని దబర్లు ఇస్తామని చెప్పని వస్తారనమాట. అందుకని వేస్ట్గా పోగొట్టడం ఎందుకని అయితే ఇట్లా కవర్లాగా అయితే తీసి పెట్టుకుంటామండి, వేరే ఉద్దేశం అయితే కాదు. అయితే దీంట్లో కొంచెం మాత్రమే నా జుట్టు, మిగిలినంతా మా పాపదేనండి. అందుకని నాకు అనిపించింది ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది పాపకి, ఇప్పుడే జుట్టు ఊడిపోతే ఎట్లా అని ఆలోచించాను అనమాట. అందుకని ఇవంతా కూడా శుభ్రంగా తీసేస్తానండి. అందుకని నేను ఆలోచించి పాపకు మంచి ఆయిల్ ఒకటి తయారు చేయాలా, హెర్బల్ ఆయిల్ అని అనిపించింది. అందుకని మన జుట్టుకి ఏవైతే దృఢత్వాన్ని ఇస్తాయో అవన్నీ అయితే తీసి పెట్టుకున్నాను. ఎలా చేసి చూపిస్తానో చూడండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ముందుగా నేనేమేమి పదార్థాలు తీసుకున్నానో చూపిస్తాను రండి. నిన్న కావలికైతే వెళ్ళి గానుగల దగ్గర అయితే తెచ్చుకున్నానండి కొబ్బరి నూనె. మనకి స్వచ్ఛంగా ఉంటుంది, కల్తీ లేకుండా అని తీసుకొచ్చుకున్నాను. కేజీ అనమాట. ఇది హాఫ్ లీటర్, ఇది హాఫ్ లీటర్. ఇది ఒక పావు లీటర్ ఆముదం తీసుకొచ్చానండి. ఆముదం ఏంటంటే మనకి బాగా థిక్నెస్ ఉంటుంది, జుట్టు కూడా ఈ చింపిరి జుట్టు అంతా లేకుండా అనుగుతుంది అనమాట ఆముదం వల్ల. అందుకని ఆముదం కూడా తీసుకున్నానండి. తర్వాత మెంతులు, అలాగే అవిసె గింజలు, నల్ల జీలకర్ర, మందారం ఆకులు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఒక 10 దాకా తీసుకున్నాను. ఇది వచ్చి మన సెంటు రోజా రేకులు అనమాట అండి. ఇది వచ్చి తంగేడు పూలు, ఇట్లే తంగేడు పూలు అంటారు. చెట్టు ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు పెడతాను చూడండి. ఇవి తంగేడు పూలు. ఇవి వచ్చి మందారం అండి, రెక్క మందారమే తీసుకున్నానండి నేను. ఇవైతే ఒక 10 పూలు తీసుకున్నాను. ఇక్కడ చూస్తే కొంచెం కరివేపాకు, అలాగే తులసి, ఇది వచ్చి గుంటగలగర ఆకు అంటారండి, దీన్ని భృంగరాజ్ అని అంటారు ఇంగ్లీష్లో. ఇది జుట్టు నల్లబడటానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఖచ్చితంగా వేసుకోవాలి దీంట్లో. ఇదిగోండి కొండ ఉసిరికాయలు అంటాం మేము. ఈ ఉసిరికాయలు కూడా నేను తీసుకున్నానండి, కావర్లోనే తీసుకొచ్చుకున్నాను, ఒక 10 వరకు తీసుకున్నా. అలాగే ఉల్లిపాయలు తెలుసు కదండి మనకి, చుండ్రు అవి పట్టకుండా పనిచేస్తుంది అనమాట ఉల్లిపాయలు. అలాగే మందారం పూలు కూడా జగడతనంగా జుట్టుకి ఒదుగును కూడా ఇస్తుంది అనమాట. అందుకని ఇంకా నల్ల జీలకర్ర మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి, ఎందుకంటే జుట్టు ఊడిపోకుండా ఆపివేస్తుంది అనమాట. ఇంకా జుట్టుకి కూడా మృదువుగా వస్తుంది, రాలిపోకుండా చేస్తుంది అనమాట జుట్టుని. దానికి నల్ల జీలకర్ర ఉపయోగపడుతుంది అనమాట. ఇవన్నిటిని కూడా మనం ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఆయిల్ని అయితే పోసుకుందామండి. నేను ఈ మందార గిన్నెని అయితే తీసుకున్నాను, దీంట్లో అయితే పోసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ డబ్బాలో అయితే నేను హాఫే పోస్తున్నానండి. మొత్తం 3/4 కేజీ కొబ్బరి నూనె అయితే తీసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఈ కొబ్బరి నూనె కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి, అది కూడా నేను చూపిస్తాను. ఇదివరకు నేను అన్ని ఇంట్లోనే చేసుకునేదాన్ని అండి. ఇప్పుడు హెల్త్ పరంగా ఓపిక కానీ శక్తి ఏమీ లేకపోవడం వల్ల మానేశాను అనమాట. ఇంక నుంచి హెల్త్ మీద శ్రద్ధ పెడదాం అనుకుంటున్నాను అనమాట. నేనే కాదు, మా పిల్లలకు కూడా నేను శ్రద్ధ పెట్టాలి. నేను ఎట్లాగో చేసుకోలేకపోయాను కాబట్టి మా పిల్లలకు కూడా చేసి పెట్టాలి, అందుకనైతే ఆలోచించుకున్నానండి. ఇదిగోండి ఆముదం కూడా పోస్తున్నాను. మనకి కొలత ఏంటంటే సగం అయితేనే పోస్తున్నానండి, ఆముదం సరిపోతుంది, ఫుల్గా ఏం పోయే అక్కర్లేదు. ఇంకా నాకు ఇంట్లో కూడా మిగిలితే ఉంటుంది అన్నట్టుగా నేను తెచ్చుకున్నానండి. ఆముదం కంపల్సరీగా పోసుకోండి. ఇదిగోండి సగం పోసుకున్నానండి. ఫ్రెండ్స్, కలబందలు కూడా 2 తీసుకున్నానండి. నేను ఇందాక మీకు చూపించడం అయితే మర్చిపోయాను. ముందుగా మనం ఉసిరికాయల్ని చిన్న చిన్న ముక్కలుగైనా కోసుకోవచ్చు, లేకపోతే ఇట్లాంటి రోల్ సహాయంలో కూడా దంచుకోవచ్చు అనమాట. నేను కొన్ని కోస్తాను, కొన్ని దంచుతానండి మీకు చూపించడానికి. ఇట్లా సన్న సన్నగా కోసుకోవాలి. చూడండి, ఈ విధంగా కోసుకొని కొబ్బరి నూనెలో వేసేసుకోవాలి. ఇట్లాగా కచ్చా పిచ్చగా దంచుకున్నా చాలండి. చూడండి, చూసారా, ఉసిరికాయలన్నింటిని కొబ్బరి నూనెలో అయితే వేసానండి దంచి ఇట్లా ఒక ముక్కలుగా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాం. డైరెక్ట్గానే వేసేస్తున్నానండి. ఇప్పుడు మెంతులు కూడా వేస్తున్నానండి. ఫ్రెండ్స్, వీటిని ఒక రెండే రెండు నిమిషాలు నీళ్ళలో నానబెట్టుకున్నానండి. వాటిని అయితే వేసుకుంటున్నా, ఎక్కువగానే వేసుకుంటున్నా, ఎందుకంటే ఈ మెంతులు మనకి జుట్టుకి చలవని చేస్తుంది అనమాట. తలలో వేడున్నా కూడా తీసేస్తుంది. అందుకని తలకి చల్లదనానికి అయితే వేస్తున్నానండి. ఇదిగోండి అవిసె గింజలు కూడా వేస్తున్నానండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నా అవిసె గింజలు, వాటిని కూడా వేసుకుంటున్నా. అలాగే నల్ల జీలకర్ర. ఇప్పుడు మందారం ఆకుల్ని చించి వేసేసుకుంటే సరిపోతుందండి. దీన్ని దంచనక్కర్లేదు, ఊరికే వేగిపోతుంది.
ఇప్పుడు కరివేపాకు అండి. ఫ్రెండ్స్, ఎక్కువగా కరివేపాకు వేసుకున్నా కూడా జుట్టు రఫ్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి ఎంత కావాలనేది అంతే తీసుకుంటే సరిపోద్ది, ఎక్కువ వేసుకోవాలని మాత్రం వేసుకోవద్దు. మోతాదుకు సరిపడాదే వేసుకోండి కరివేపాకు. అలాగే తులసి కూడా వేస్తున్నానండి. ఇప్పుడు భృంగరాజు ఆకును కూడా వేస్తున్నానంటే గుండగలగర ఆకుని. ఇది పొలాల గట్ల మీద ఎక్కువగా దొరుకుతుందండి. ఈ చెట్టు ఎలా ఉంటుంది అనేది కూడా నేను ఒకసారి డిస్ప్లే మీద చూపిస్తాను చూడండి. మందార ఆకులు కూడా వేసేస్తున్నానండి. మందార పూలు, సారీ మందార పూలు అండి. అలాగే తంగేడు పూలు, మన రోజా రేకులు అండి. చూడండి, ఇవి కూడా మార్కెట్లో తీసుకొచ్చానండి. కొన్ని మా చెట్టుకు కూడా చెట్లు, రోజా చెట్లు వేస్తున్నానండి. వాటికి పూసుంటే అవి కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. అవి కూడా వేసేస్తున్నా. ఇప్పుడు చివరిగా కలబందనైతే శుభ్రంగా కోసి వేసుకుందాం. ఈ అంచులు అయితే తీసేస్తున్నానండి. వీటిని కడిగి బయట పెట్టానండి గాలికి ఆతదని. కోసిన వెంటనే దీంట్లో నుంచి కొసలంతా అదంతా కారుతా ఉంటుంది అనమాట. అందుకని బయట పెట్టాను అనమాట. అందుకని మర్చిపోయా వీడియోలో చూపించడం. ఆ తర్వాత లాస్ట్లో చూపించాను అనమాట మీకు. నేను చెప్పేదంతా సోది అనుకోకుండా కొంచెం ట్రై చేయండి మీరు కూడా. ఇవన్నీ తెలుసండి, ఇదివరకు నేను అట్లా వాడబట్టే నా జుట్టు ఇట్లా ఉందనమాట. అయితే చేసుకోలేకపోతున్నాను కదా, ఇప్పుడు పాపకి ఎట్లాగైనా చేయాల్సి వచ్చింది, అందుకనే చేస్తున్నానండి. నాకు తెలిసి ఇది చేయాలండి, చేయకపోతే లాభం లేదు. ఇంకా ఉండంగా ఉండంగా ఊడిందంటే ఇంకా తక్కువ అయిపోతుంది అనమాట జుట్టు. అందుకనే శ్రద్ధ కలిగిందిలేండి. హెల్త్ మీద కూడా కొంచెం శ్రద్ధ పెట్టాలి నేను. చాలా అంటే చాలా శక్తి కోల్పోతున్నాను అనమాట. కలబందని ఇట్లా పైన కొసలు తీసుకొని వేసేసుకుంటే చాలండి. లేకపోతే ఇది తొక్కు తీసుకొని మేము గుజ్జు ఒకటే వేసుకుంటాం అన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు. నేనైతే 2 కలబందలు అయితే వేసేస్తున్నానండి. ఇది కూడా జుట్టు అదే చింపిరిగా లేకుండా జుట్టుని అదమడానికి, అంటే మృదువత్వాన్ని కలిగజేయడం, సాఫ్ట్నెస్ ఇవ్వడానికి అలోవెరా కూడా బాగా పనిచేస్తుంది. అలాగే చుండ్రు సమస్య ఉన్న చుండ్రు కూడా రాదండి. ఫ్రెండ్స్ చూసారా, వేపాకు కూడా ఇది కూడా ఈ మొత్తంలో వేస్తున్నాను నేను. ఈ వేపాకు ఎందుకు వేస్తున్నానంటే పేలు కూడా రాకుండా ఉంటాయి అనమాట. ఇది వరకు రోజుల్లో మన పెద్దోళ్ళు పేలు పెడితే ఆ మందులు ఈ మందులు తెచ్చి పూసేవాళ్ళు కాదండి. అవి క్రీములు. ఈ వేపాకు నూనె, వేప నూనె అనేవాళ్ళు అనమాట. ఆ వేప నూనెని తీసుకొచ్చి తలకు పెట్టేవాళ్ళు, పేలు అంతా పోయాయి అనేవాళ్ళు. అది వేపకాయలతోటి తీస్తారంట. అది మనమైతే డైరెక్ట్గా వేపాకును కూడా వేస్తున్నానండి నేను. ఆ పేలు అంత పట్టకుండా చుండ్రుకి ప్రతిదానికి ఉపయోగపడుతుంది వేపాకు కూడా. కొంచెం వేసి ఒక 10 ఆకులే వేసానండి. వీటిలన్నిటిని చూసారా, అన్నిటిని ఒకసారి దీంట్లో వేసేసుకుందాం. అయితే ఇప్పుడు పొయ్యి ఉన్న వాళ్ళు పొయ్యి మీద పెట్టి కాసుకోవచ్చండి. నేనైతే గ్యాస్ మీద పెడుతున్నాను అండి. గ్యాస్ మీద కాసుకున్నా ఏం కాదండి, పెట్టేద్దాం రండి. ఫ్రెండ్స్ చూసారండి, గిన్నెని అయితే పెట్టేశాను. ఇట్లా చూడండి, ఇది కాగే కొంది ఆకులంతా వేగుతాయి కదండి, అప్పుడు ఇవన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయి. దగ్గరుండి వేపుకుంటే మంచిదండి. ఇది గట్టిగా ఒక పావు గంట 20 నిమిషాల్లోనే వేగిపోతుంది. ఎందుకంటే అటు ఇటు వెళ్ళామనుకోండి గబక్కన పొంగిందంటే నూనె అంతా కింద పోతుంది. దగ్గరుండి కాల్చుకుంటే చాలా మంచిది, ముందుగానే చెప్తున్నాను. చూడండి, ఇదంతా అప్పుడే కొంచెం అనుగుతున్నాయి చూడండి ఆకులన్నీ.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, పెట్టిన ఒక పావు గంటకి ఇలా పొంగుతూ ఉందన్నమాట. అందుకే దగ్గరుండి కలిపెట్టుకోవాలని చెప్పింది. లేదు మాకు ఏదైనా పని ఉంది అని అనుకున్నప్పుడు సిమ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసామనుకోండి, అదే వేగిపోతుంది అనమాట బాగా. నేనైతే దగ్గరే ఉన్నాను కదా, అందుకని హైలో పెట్టుకునే వేపుకుంటున్నాను అనమాట. చూడండి, ఇంకా 5 నిమిషాలు అయితే నాకు ఆయిల్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని పూర్తిగా చల్లార్చుకొని వడగట్టేసుకుందాం. చూడండి, కలిపెట్టుకుంటా ఉంటే తొందరగా వేగిపోతుంది. చూడండి, అప్పుడే వేగాయి, ఇంకొంచెం వేగితే సరిపోతుంది అనమాట. చూసారు కదండి, అన్నీ అయితే వేగిపోయాయి. వేగిపోయిందంటే పొంగడం ఆగిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా అన్నీ నల్లగా వచ్చేసాయి. ఇంకా చాలండి, గ్యాస్ అయితే ఆపేస్తున్నాను. చూసారా ఎంత నల్లగా వచ్చేసినాయో. మనకు ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అయితే వడగట్టేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదండి, గ్యాస్ మీద అయితే ఆపేసి ఇది చల్లారటానికి నాకు గంట పట్టిందండి, అందుకని అయితే దీంట్లో వడగడుతున్నా. చూడండి, ఇట్లా పోసేసుకున్నాం అంతా. చూసారా ఎట్లా నల్లగా అయిపోయిందో. ఇట్లా రావాలండి నూనె కాలినప్పుడు. చూసారండి, ఈ విధంగా వడగట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని గట్టిగా పిండుకుందాం. ఏం లేదు లేని మాత్రం వదిలేదు, ఎంతవరకు పిండుతామో అంత వస్తుంది అనమాట నూనె. నాకైతే కొంచెం గోరచ్చగా ఉందండి. ఫ్రెండ్స్ చూసారు కదండి, నేను ఎంతవరకు పిండగలిగినా అంతవరకు పిండాను, ఇంకా వస్తుందండి. దీన్ని ఏం చేస్తానంటే నేను ఈ పౌడర్ అంతా మళ్ళీ మిక్సీకి వేసుకుని మిక్సీ అయితే పట్టేసి మళ్ళీ వడపోస్తాను అనమాట. మనకు చూపించడానికి టైం ఎక్కువ అయిపోతుంది, లెంత్ అయిపోతుంది అని అయితే ఏడు వరకే చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం డబ్బాలోకి అయితే స్టోర్ చేసేసుకుందాం. చిన్న జార్లోకి అయితే నేను తీసేసుకుంటున్నానండి. నూనె అయితే వడగట్టేసుకుందామండి. నేను చిన్నదైతే జారు ఉంటే పోసుకుంటున్నాను. చూసారా ఎంత బాగుందో. మిగిలింది ఇందాక నూనె పోసుకున్నాం కదండి, కొబ్బరి నూనె, ఆ డబ్బాలోకి అయితే తీసుకుంటున్నా. ఎందుకంటే మొత్తం ఒకసారి ఉపయోగించాం కదా, చిన్న డబ్బాలోకి తీసుకున్నా, అందుకని దీంట్లో పోస్తున్నానండి. చూసారండి, ఇట్లా అయితే స్టోర్ చేసేసుకుంటాం. అయితే ఈ మూత గురించి అయితే నేను మిక్సీ పట్టి మళ్ళీ దాన్ని కూడా చూస్తానండి. ఇది కూడా దీంట్లో ఎంత ఉందో అంత నూనె అయితే ఇంకా వస్తుంది మనకి. అది కూడా ఎందుకు వేస్ట్గా పోనివ్వాలి, ఇంత ఖర్చుతో చేశాం కదా. సో ఇదండి మన నూనె అయితే. అసలు వాసన అయితే ఇల్లంతా నిండిపోయింది అనమాట, అంత బాగుంది వాసన కూడా పీల్చడానికి. ఇంకా నేనైతే మా పాప వెళ్ళేటప్పుడు ఏం చేస్తానంటే స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, అది ఇచ్చి పంపిస్తాను. ఎందుకంటే దీన్ని పైనే పూసుకోవడం కాదండి, ఇట్లా పాపిడి తీసుకొని పాపిడిలో ఇట్లా పూసుకుంటా ఉంటే ఆ జుట్టు కుదుళ్ళకు బాగా పడుతుంది అనమాట. సో ఇదేనండి మన ఆయిల్ ప్రిపరేషన్ అయితే. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఏమన్నా తెలుసుంటే ఈ ఆయిల్ గురించి కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. దీన్ని మాత్రం రోజు మార్చి రోజు పెట్టుకుంటూ ఉండండి.
అంటే ఫస్ట్ ఒక 4-5 రోజులు పెట్టుకోగానే అప్పుడే రాదండి, వాడుతూ ఉండాలన్నమాట. క్రమేణా అనేది మనం చేయాలి. ఈ నూనె వాడేటప్పుడు షాంపూని మనం స్నానం చేసేటప్పుడు డైరెక్ట్గా వేసేసుకోకూడదండి. తల మీద మగ్గులోకి నీళ్ళు పట్టుకొని మోతాదులో ఆ షాంపూ వేసుకొని బాగా అట్లా పోసుకోవాలన్నమాట. కొంతమంది డైరెక్ట్గానే షాంపూ వేసేసుకుంటారు, అట్లా చేయొద్దు. అట్లా వల్ల కూడా జుట్టు ఎక్కువగా ఊడిపోతుంటుంది అనమాట. ఇట్లా ట్రై చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మర్చిపోద్దు. ఇది చూపించడానికి నేను ఒక 12 నిమిషాలు ఎడిట్ అయితే చేశాను, కానీ చేయడానికి మాత్రం దగ్గర దగ్గర నాకు 4 గంటల సేపు పట్టిందండి. ఎప్పుడో మధ్యాహ్నం 3 గంటలకు స్టార్ట్ చేస్తే 6:30 అట్లా పైన అయిందనమాట. సో నా కష్టానికి తగినట్టుగా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching. అందరికీ బాయ్.